ఓం నమో భగవతే వాసుదేవాయ. ఆత్మబంధువులందరికీ నమస్కారం. ఆరు వందల నలభై ఒకటవ నామం అమిత విక్రమ. స్వామి మరి అమితమైనటువంటి పరాక్రమము కలిగినటువంటి వాడు, సాటిలేని పరాక్రమం కలిగిన వాడు గనక ఆయన్ని అమిత విక్రమ అన్నారు. మరి ఆయన పరాక్రమం సాటి లేనిది, ఆయన్ని మించిన వాళ్ళు ఎవరూ లేరు, ఆయన్ని ఎదిరించే వాళ్ళు లేరు, ఆయన్ని జయించే వాళ్ళు లేరు. అమిత విక్రమ అన్నారు. మరి అటువంటి అమిత విక్రముడు జీవులకి విక్రమాన్ని ప్రసాదిస్తూ ఉంటాడు. ఆ పరాక్రమాన్ని మరి ప్రత్యక్షంగా మనకి కృష్ణ పరమాత్మ దగ్గర ఉండి అర్జునుడికి ఆ జారిపోయినటువంటి ధైర్యాన్ని మళ్ళీ కలగజేసి పరాక్రమంతో యుద్ధం చేయించి విజయాన్ని చేకూర్చాడు కదా. అట్లా ఆ పరమాత్మ వాళ్ళల్లో ఉన్నటువంటి పరాక్రమాన్ని పైకి తీసుకొచ్చి వాళ్ళని విజయవంతుల్ని చేస్తూ ఉంటాడు. ఆ మరి ఏ కళలో విజయం అంటే చాలా, ఏ విషయంలో అయినా ఏ అనేక కళలు ఉన్నాయి కదా, ఆ కళల్లో ఏ కళలో విజయం పొందినా అది ఒక రకమైన పరాక్రమము. మరి అంటే యుద్ధం చేస్తేనే పరాక్రమం అని కాదు, పోరాడి విజయం సాధిస్తే ఏదైనా అది పరాక్రమం క్రిందకి చెప్పుకోవచ్చు. ఏ కళలో అయినా ఆయన ఆయన యొక్క అనుగ్రహంతో మరి విజయాన్ని విజయాన్ని పొందారనుకో, ఆయన పరాక్రమాన్ని కొలవటానికి వీలు లేదు. కానీ ఆయన పరాక్రమం మరి ఎక్కడ మనకు కనపడుతుంది అంటే దుష్టుల్ని సంహరించేటప్పుడు కనపడుతుంది. అన్నీ దయ ఉంది, ఆ దయ భక్తుల ఎడల చూపిస్తాడు, పరాక్రమాన్ని దుష్టుల ఎడ చూపిస్తాడు. అటువంటి పరాక్రమాన్ని ఇప్పుడు మానవుల్లో కూడా దుష్టత్వాన్ని, చెడుని ఎదుర్కోవాలి అంటే పరాక్రమం కావాలి. అది వాళ్ళ వాళ్ళకి సాధ్యం కాదు. ఆ లోపల అంతర్యామిగా ఉన్నటువంటి పరమాత్మ యొక్క అనుగ్రహం కలిగి ఆయన వాళ్ళల్లో ఆ పరాక్రమాన్ని కలిగించి వాళ్ళకి ఆ వాళ్ళతో పోరాడి విజయాన్ని సాధించే శక్తిని వాళ్ళు పొందారు అంటే పరమాత్మ ఇస్తున్నాడు అని అర్థం. అవసరాన్ని బట్టి మరి చెడుని సంహరించటానికి పరాక్రమాన్ని అందరిలోనూ కూడా వ్యాపింపచేస్తాడు. ఆ వాటిలో వాళ్ళలో ఆ ఉత్తేజాన్ని, ఆ ఉత్సాహాన్ని ఇచ్చి, ఆ ధైర్యాన్ని ఇచ్చి చెడుని ఎదుర్కొనే శక్తిని ప్రసాదిస్తాడు. మరి ఆయన అమిత పరాక్రమ కలిగిన వాడు కనుక ఆయన్ని ఆశ్రయిస్తే మరి ప్రపంచంలో మంచి చెడులు రెండు ఉన్నాయి. ఆ రెండిటికి జరిగే యుద్ధంలో మరి మంచి గెలవాలి, ధర్మాధర్మాల యుద్ధంలో ధర్మం గెలవాలి. ఆ విధంగా గెలవాలి అంటే ఆ పరమాత్మ యొక్క అనుగ్రహం, ఆయన ఇచ్చేటువంటి శక్తే దానికి కారణం. ఇంకా లోపలికి వెళితే మనలోనూ యుద్ధం జరుగుతుంది. ధర్మాధర్మ యుద్ధం అంటే మనలో ప్రతి విషయానికి ఇది చేద్దామా అది చేద్దామా, ముందు మనసు వక్రంగా వెళ్ళాలని చూస్తుంది, బుద్ధి ఆ వంకరని సరిచేయాలని చూస్తుంది. ఈ రెండిటి యుద్ధమే అక్కడ జరుగుతూ ఉంటుంది మనలో కూడా. వాటిని బుద్ధి చక్కగా ఉత్తేజం పొంది ఆ బుద్ధిని బుద్ధి ద్వారా మనస్సుని గెలిచి చక్కని మరి కార్యక్రమాలని చేశాడు అనుకోండి, అప్పుడు వాడు విజయం పొందినట్టు. ఆ విజయం పరమాత్మ యొక్క శక్తి, ఆయన అనుగ్రహంతో పొందినట్టు. ఆ బుద్ధిమంతుడు అంటారు, బుద్ధిశాలి అంటారు. అటువంటి మరి తేజస్సుని, పరాక్రమాన్ని మరి భగవంతుడు మనకి ప్రసాదించాలి అంటే ఆయన్ని ఆశ్రయిస్తే అటువంటి పరాక్రమాన్ని, మనలో ఉన్నటువంటి చెడు మీద యుద్ధం చేసి మంచి గెలిచేటువంటి శక్తిని, ఇంద్రియ నిగ్రహాన్ని, ప్రతిదానికి బయట ఒక్కటే అర్థం కాదు, అన్నిటికీ మన లోపలికి అన్నీ మనలోనే ఉన్నాయి. సృష్టి మొత్తం ఉంది. ఎట్లా? చిన్న విశ్వం అంటారు ఈ శరీరాన్ని, చిన్న విశ్వం అంటారు. ఈ జగత్తంతా కలిపి పెద్ద విశ్వం అయితే ఆ విశ్వంలో ఉన్నవి అన్నీ మనలో ఉన్నాయి. కాకపోతే మనకి తెలియచ్చు, తెలియకపోవచ్చు. కానీ ఈ విశ్వంలో ఉన్నటువంటి ప్రతి పదార్థము ఈ చిన్న విశ్వం అయిన శరీరంలో ఉంది.
ఇదే అందుకే చిన్న విశ్వం అంటారు. అటువంటి ఈ మరి బయట మనం చెప్పుకునేటువంటి బాహ్యమైన విషయాలన్నీ కూడా అంతర్ముఖం చేసుకుని ఆ వాటిని ఆ అంతరార్థంగా లోపల మన లోపలకి వెళ్ళి మన లోపల ఉన్నటువంటి దానికి అన్వయించుకుని అర్థం చేసుకుని మనం చక్కగా ఆచరణ యోగ్యం చేసుకుంటే పరి పరమాత్మ యొక్క సన్నిధికి చేరటానికి కారణం ఈ సాధనే అవుతుంది. సాధన లేకపోతే ఏది సాధ్యం కాదు. సాధన చేస్తే ప్రతిదీ కూడా సాధించగలుగుతారు. కనుక సాధన అనేది ఒక మెట్టు. ఆ మెట్టు ఎక్కితే కానీ ఆ పై మెట్లు, ఆ సాధన ఎక్కించాలి అంటే ఆ పై మెట్లు ఎక్కాలి అంటే సాధనను వదిలిపెట్టకుండా మరి సాధన అనేది చేస్తూ ఉంటేనే పై పై మెట్లు ఎక్కగలుగుతాం. బాహ్యానికి దూరమైన కొద్దీ భగవంతుడికి దగ్గర అవుతాం. మనము కోరుకునేది భగవంతుణ్ణి కోరుకుంటాం, భగవంతుడి దరికి చేరాలి అనుకుంటాం, మనకంతా ఆనందం కావాలి అనుకుంటాం, మంచి కావాలి అనుకుంటాం. దానికి మరి దగ్గర అవ్వాలి అంటే దీనికి దూరం అయితేనే దానికి దగ్గర అవుతాం. పెద్దలు చెప్తారు, ఒకటి కావాలి అనుకుంటే ఒకటి వదులుకోవాలి అంటారు. భగవంతుణ్ణి కోరుకున్నామనుకోండి, భగవంతుడి దగ్గరికి వెళ్ళాలి అంటే బాహ్యమైనటువంటి వాటన్నిటికీ దూరం, కొంచెం కొంచెంగా దూరం అవుతూ ఉంటే భగవంతుడికి దగ్గర అవుతాం. ఒక ఊరు చేరాలి అంటే మనము ఇప్పుడు ఉన్న ఊరు దూరమైన కొద్దీ చేరాల్సిన ఊరు దగ్గర అయినట్లే మనం లక్ష్యం పెట్టుకున్న భగవంతుడు దగ్గర అవ్వాలి అంటే ఇప్పుడు మునిగిపోయి ఉన్నటువంటి ఈ సంసార బంధాలకు దూరం అవ్వాలి. దూరం అవ్వాలి అంటే సాధన ఉండాలి, సాధ్యం చేసుకోవాలి. అదే భగవంతుని అనుగ్రహంతోనే అది కూడా సాధ్యమవుతుంది. భగవంతుడి అనుగ్రహం ఎలా కలుగుతుందంటే భగవంతుణ్ణి ఆశ్రయించి, నేను అజ్ఞానములో మునిగిపోయి ఉన్నాను స్వామి, నన్ను జ్ఞాన మార్గంలోకి నడిపించు స్వామి అని వేడుకుంటే ఆ స్వామి అనేక మార్గాల ద్వారా, అనేక రూపాల ద్వారా మనకు అనుగ్రహించి చక్కని మార్గాన్ని ఏర్పరిచి ఆ మార్గంలో నడిపించి ఆయన దరికి చేర్చుకుంటాడు. ఇప్పుడు ఆ దరికి చేరటం అనేది పరాక్రమము, విజయమే కదా. అటువంటి శక్తిని ఇచ్చేది ఎవరంటే మళ్ళీ అమిత విక్రముడే. ఆయన దగ్గర కావలసినంత పరాక్రమం ఉంది. అది మరి అర్థించిన వాళ్ళకి, ఆశ్రయించిన వాళ్ళకి, ఆర్తిగా ఆయన్ని వేడుకున్న వాళ్ళకి ఆయన తప్పకుండా ఇస్తాడు. దానితోనే సాధించటం అనేది జరుగుతుంది. కనుక అమిత విక్రముడైన పరమాత్మని మనం వేడుకుంటూ, స్వామి నాలో ఉన్నటువంటి చెడు నిర్ణయాలు, లేకపోతే లౌకికమైనటువంటి వాసనలు, మరి అరిషడ్వర్గాలు, వాటన్నిటి మీద విజయాన్ని పొందేటువంటి జ్ఞానాన్ని, మార్గాన్ని, మరి అనుగ్రహాన్ని మాకు ప్రసాదించి నీ దరికి చేర్చుకో స్వామి అని వేడుకుంటూ మంగళం పాడదాం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం.